Swaraj News కి స్వాగతం. ఇసుక దందా చేసి డబ్బులు దండుకున్న చరిత్ర ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిదని, ఉద్యోగాల పేట లక్షల రూపాయలు వసూలు చేశారని బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు తాళ్లపల్లె శ్రీనివాస్ గౌడ్ ఆరోపించారు. ఆదివారం కమలాపూర్ మండల కేంద్రంలోని కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన కౌశిక్ రెడ్డిపై విరుచుకుపడ్డారు. మచ్చలేని నాయకుడు మంత్రి పొన్నం ప్రభాకర్ పై ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే ఊరుకునేది లేదని, బూడిద లారీల రవాణాపై సరైన అవగాహన లేకుండానే ప్రెస్ మీట్లు పెట్టి మరీ మాట్లాడడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ జిల్లా chairman doctor Rajanna, joint director veterinary Kothuru Jagan, మాజీ సర్పంచ్ నేరేళ్ల మహేందర్, మాజీ సర్పంచ్ పొన్నం శ్రీనివాస్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు బాలసాని రమేష్ గౌడ్, దేశిని ఐలయ్య గౌడ్, యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శులు పూడేటి భిక్షాపతి, విష్ణుదాసు, వంశీధర్రావు, నాంపల్లె ప్రభాకర్, యూత్ కాంగ్రెస్ నాయకులు జనగాన శివ కృష్ణగౌడ్, కాంగ్రెస్ నాయకులు పరశురాములు, గట్టు శ్రీధర్, తాటిపాముల రాములు, నల్లని సురేష్ పాల్గొన్నారు.
పాడి కౌశిక్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ అన్న గారి మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ ఒక ఐటమ్ సాంగ్, ఒక సినిమా పూరి జగన్నాథ్ సినిమా తీసుకుంటే ఒక ఐటమ్ సాంగ్ ముమైత్ ఖాన్ లెక్క, లేదంటే వంశీ పైడిపల్లి తీసుకుంటే అందులో ఉండే ఇంకో ఐటమ్ సాంగ్ గర్ల్ లెక్క, ఒక ఎర్రి కుక్క పిచ్చిలేస్తే ఎట్లా ఉంటుందో హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరి మీద ఒక పిచ్చి కుక్క పడినట్టుగా పడి మురుగుతా ఉన్నాడు. పాడి కౌశిక్ రెడ్డి, నీకు ఒక విషయం స్పష్టంగా అడుగుతా ఉన్నాం. నీలాగా బ్రోకర్ రాజకీయాలు చేసి రాజకీయాల్లో రాజకీయాల్లోకి రానటువంటి వ్యక్తి పొన్నం ప్రభాకర్ అన్న. నీలాగా రాత్రికి రాత్రి ఏ పార్టీలో అయితే ఉన్నారో ఆ పార్టీలో ఉన్న కార్యకర్తలను జీవితకాలం కష్టపడి ఒక పదవికి వచ్చినటువంటి నాయకులను నీకోసం అమ్ముకొని ఈ పదవికి ఇంత ఈ పదవికి ఇంత అమ్ముకొని మొన్న జరిగినటువంటి ఉప ఎన్నికలకు ముందు జరిగినటువంటి ఎలక్షన్స్లో నాయకులను అమ్ముకున్నటువంటి చరిత్ర కలిగినటువంటి దౌర్భాగ్యమైనటువంటి వ్యక్తి ఎవడన్నా ఉన్నాడంటే అది కేవలం పాడి కౌశిక్ రెడ్డి మాత్రమే. నక్కకు నాగలోకానికి ఉన్నటువంటి తేడా ఎట్లయితే ఉంటుందో పాడి కౌశిక్ రెడ్డికి పొన్నం ప్రభాకర్ అన్న గారికి అంత తేడా ఉంటుంది. నీకు సిగ్గుండాలే. ఒక వ్యక్తి మీద ఆరోపణలు చేస్తున్నప్పుడు ఆ వ్యక్తి యొక్క రాజకీయ జీవితాన్ని కానీ, ఆ వ్యక్తి యొక్క రాజకీయ చరిత్ర కానీ, ఆ వ్యక్తి యొక్క చదువుకున్నటువంటి నాలెడ్జ్ కానీ తెలిసి ఉండాలి. ఆయన రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఎంపీల ఫోరం అధ్యక్షునిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గౌరవనీయులు రాజశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పనిచేసినటువంటి వ్యక్తి పొన్నం ప్రభాకర్ అన్న. మార్కెట్ చైర్మన్గా, ఎన్ఎస్యుఐ నాయకునిగా, అదేవిధంగా ఎంపీల ఫోరం అధ్యక్షునిగా అపూర్వమైనటువంటి అనుభవం గడించినటువంటి వ్యక్తి పొన్నం ప్రభాకర్ అన్న. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా మచ్చలేనటువంటి నాయకుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగు నాయకుడు ఎవరన్నా ఉన్నారు అని అంటే కేవలం ప్రభాకర్ అన్న. అలాంటి వ్యక్తిని పట్టుకొని నీ రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం, నేనున్నా అని చెప్పుకోవడం కోసం రాష్ట్ర రాజకీయాల్లో అతి చురుకైన పాత్ర పోషిస్తూ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు పాటుపడుతున్నటువంటి వ్యక్తి పొన్నం ప్రభాకర్ అన్న. ఈ రంగోని అంటే హుజురాబాద్ నియోజకవర్గం మీదకెళ్ళి రహదారి ఉంది కాబట్టి ఈ రంగోని లారీలు తీసుకు వెళ్తూ ఉంటే దాని దగ్గరకు వచ్చి నువ్వు లారీల దగ్గర ఏదో డ్రామా ప్లే చేసి ఇక్కడ ఇది జరిగింది అది జరిగింది కాదు. నిన్ను అడుగుతా ఉన్నాం, హుజురాబాద్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు నీకు నువ్వు చేసినటువంటి అన్యాయం మీద కాంగ్రెస్ పార్టీ కమిటీ వేసింది. ఆ కమిటీకి సంబంధించినటువంటి ఇప్పటి వరకు ఏ ఉద్యోగ ఉద్యోగాలు ఇప్పిస్తా అని సాక్షాత్ ఇప్పుడే చెల్పూరి మాజీ సర్పంచ్ మహేందర్ అని చెప్పిండు. దాని మీద నీ భరతం పట్టడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమైంది. నీకు నీ నీ భరతం పట్టడానికి కాంగ్రెస్ పార్టీ కాదు, కేవలం అక్కడ ఉన్నటువంటి చెల్పూరు మహేందర్ అన్న చాలు. నువ్వేమనుకుంటున్నావు బిడ్డ, ఇంకొకసారి ప్రభాకర్ అన్న గారి మీద ఆరోపణలు చేసే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది.